ప్రస్తుతం టాలీవుడ్లో స్టార్ యాంకర్ అనగానే గుర్తొచ్చే పేరు సుమ. ఎవరైనా స్టార్ హీరోను ఇంటర్వ్యూ చేయాలన్నా, ఏదైనా పెద్ద సినిమాకు చెందిన ఈవెంట్ చేయాలన్నా వెంటనే సుమ కాల్ షీట్స్ను లాక్ చేసుకుంటూ ఉంటారు నిర్మాతలు. సుమ తర్వాత అనసూయ, రష్మి, శ్రీముఖి కూడా ఈ రేసులో కొనసాగిన వాళ్లే. కానీ ఒకప్పుడు ఉదయ్ భాను కూడా ఈ లిస్టులో ఉండేవారు. హృదయాంజలి కార్యక్రమంతో ప్రేక్షకులకు పరిచయమైన ఉదయ్ భాను తన మాటలతో, అందంతో, చలాకీతనంతో ఆడియన్స్ను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఎన్నో కార్యక్రమాలకు యాంకరింగ్ చేసిన ఉదయ్ భానుకు ఇప్పుడు అవకాశాలు రావట్లేదు. చాలా కాలం తర్వాత రీసెంట్ గా ఓ భామ అయ్యో రామ ప్రీ రిలీజ్ ఈవెంట్లో యాంకర్ గా కనిపించారు ఉదయ్ భాను. ఆమెను చూసి డైరెక్టర్ విజయ్ కనకమేడల ఉదయ్ భాను గారు చాలా రోజుల తర్వాత యాంకరింగ్ చేస్తున్నారు అనగానే దానికి ఆమె రియాక్ట్ అయ్యారు. ఇదొక్క ఈవెంటే చేశాన్ని, మళ్ళీ చేస్తానో లేదో కూడా తెలియదని, రేపు ఈవెంట్ అనుకుని అంతా ఫిక్స్ అయ్యాక సరిగ్గా సమయానికి ఈవెంట్ మనకు ఉండదని, ఇండస్ట్రీలో అంత పెద్ద సిండికేట్ ఎదిగిందని, సుహాస్ బంగారం కాబట్టి ఈ ఈవెంట్ చేయగలిగానని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మచ్చ రవి ఉదయ్ భాను మైక్ పట్టుకుంటే ఓ నారి 100 తుపాకుల టైప్ అనగా నాకు కూడా చాలా బుల్లెట్లు తగిలాయి కానీ అదెవరికీ తెలియదని ఆమె నవ్వుతూనే కౌంటర్ ఇచ్చారు. అయితే యాంకరింగ్ విషయంలో ఉదయ్ భాను చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.